హాయ్ అండి. టుడే ప్రోమో చూసాను, ఇందాకే చూశాను. మైండ్ అయితే బ్లాక్ అయిపోయింది అసలు. ఎందుకంటే అది చెప్పాను కదా ఆల్రెడీ, ఇమాన్యుల్ అండ్ కళ్యాణ్ క్యాప్టెన్సీ కోల్పోతారని. దానికి రీజన్ ఏందనేది నాకు చూసిన తర్వాత మైండ్ బ్లాక్ అయిపోయింది. సో ఏంటంటే డెమోన్ పవన్ వల్ల, శ్రీజ వల్ల ఇద్దరు అయితే క్యాప్టెన్సీని కోల్పోతారు. బిగ్ బాస్ ఒక టాస్క్ ఇస్తారనమాట. ఆ టాస్క్ ఏంటంటే ఎవరైతే ఫస్ట్ బెల్ మోగించి రెయిన్ డ్యాన్స్ చేస్తారో ఆ సాంగ్ అయిపోయేదాకా చేసిరంటే తర్వాత ఎవరినైనా ఒకరిని తీసేసే కేపబిలిటీ ఉంటుందన్నమాట. అందులో ఫస్ట్ ఎవరిని డెమోన్ పవన్ బెల్ కొడతాడనమాట. బెల్ కొట్టి రెయిన్ డ్యాన్స్ చేస్తాడు. కళ్యాణ్ని ఎంచుకుంటాడు తీసేయడానికి. కళ్యాణ్ని తీసేస్తాడనమాట క్యాప్టెన్సీ నుంచి. నేనైతే షాక్ అయినా అసలు. ఒక బెస్ట్ ఫ్రెండ్ని అలా ఎలా తీసేయాలనిపించిందో నాకు ఇప్పటికి అర్థం కాలేదు. నేనైతే ఒకటే అనుకుంటున్నాను, రీతు గురించి ఆలోచించి చేసిండని అనిపిస్తుంది. రీతు కోసం ఒక బెస్ట్ ఫ్రెండ్ని మోసం చేసిండని అనిపించింది నిజంగా. ఎందుకంటే అంతగనము అసలు ఏమంటారు, కళ్యాణ్ వాళ్ళ పేరెంట్స్ నుంచి వచ్చిన ఆడియోని, లెటర్ని వదులుకొని మరీ డెమోన్కి హెల్ప్ చేస్తాడు అనమాట, సాక్రిఫైస్ చేసేస్తాడు. అలాంటిది డెమోన్ పవన్ ఏం చేసిండు ఈరోజు? రీతుకి సపోర్ట్ చేసిండు, కళ్యాణ్కి సపోర్ట్ చేయలేదు. ఫేవరిజం లేడు ఇప్పుడు. ఒక ఫ్రెండ్ని మోసం చేసిండు, చీట్ చేసిండు. సో కళ్యాణ్ అయితే చాలా బాధపడ్డాడండి. ఎట్లా అంటే అట్లా బాధపడ్డాడు ఈరోజు ప్రోమోలో, మామూలుగా కాదు. రీతుని అడుగుతాడనమాట, నువ్వు చెప్పావా నన్ను తీయమని డెమోన్కి అంటే, అవును నేను చెప్పానని ఒప్పుకుంటుంది ఆమె గిట్లా. అసలు హైలైట్ ఉంటుందండి ఎపిసోడ్ మాత్రం, మామూలు ఉండదు. కళ్యాణ్ అయితే మస్తు ద్రోహం చేస్తారు కళ్యాణ్కి అయితే. ఒక ఇద్దరు ఫ్రెండ్సే, ఇద్దరు కలిసి మోసం చేసినట్టు అనిపించింది. చాలా ఎమోషనల్ అయ్యిండు ఆయన, కానీ మామూలుగా కాలేదు. సో ఇది నాకైతే అస్సలు నచ్చలేదండి. అసలు కళ్యాణ్ విన్నర్ కావాలి, క్యాప్టెన్ కావాలి. అసలు క్యాప్టెన్ అయితే కాలేదు, కోల్పోయిండు. ఇంకోటి నెక్స్ట్ ఇమాన్యుయల్ అయినా అవుతారు అనుకున్నా, బట్ శ్రీజ వచ్చేసి ఇమాన్యుయల్ తీసేసింది అనమాట. అసలు నేనైతే అస్సలు నమ్మలేకపోయినా. ఇద్దరు బలంగా ఆడిర్రు, ఇద్దరు గట్టిగా ఆడిర్రు, ఇద్దరు వెళ్ళిపోయారు అనమాట క్యాప్టెన్సీ నుంచి. సో ఇంకా రీతు అండ్ ఎవరు రాము మిగులుతారు. అందులో నుంచి భరణి గారు ఆ రీతుని తీసేస్తాడు. సో రాము ఒకడు క్యాప్టెన్ అయిపోతాడు అనమాట. అసలు రాము ఏం ఆడిండు అసలు? రాము వీరిద్దరితో పోల్చుకుంటే రాము ఏం ఆడలే. కాకపోతే హౌస్ మేట్స్ అందరు ఫేవరిజం చూపించారు. ఎవరి కాళ్ళకు ఫేవరిజం అని చూపించి క్యాప్టెన్సీ నుంచి తీసేసారు అనమాట. అంతే. నాకైతే అది లిటరలీ నాకు అన్ఫేర్ అనిపించింది గేమ్ మొత్తం. సో ఇంతగానం కష్టపడి ఆడి చేసి ఏం లేదంతా, జస్ట్ హౌస్ మేట్స్ చేతుల్లోనే ఉన్నట్టు అనిపించింది. ఆల్రెడీ మీకు వీడియోలో చెప్పాను నేను ఇందాకనే, ఫస్ట్ చెప్పిన మార్నింగే చెప్పేశాను ఏమని, హౌస్ మేట్స్ కలిసి తీసేస్తారని. కాకపోతే ఏకాభిప్రాయంతో అన్నా కదా, ఏకాభిప్రాయంతో కాదు, ఎవరికి వాళ్ళు ఫేవరిజం చేసుకున్నారు అనమాట. సో నాకైతే అస్సలు నచ్చలేదండి గేమ్ అయితే. నాకైతే కళ్యాణ్ చూస్తే బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది. పాపం ఆయన ఆడిన ప్రతి గేమ్ చాలా బాగా ఆడారు. ఆయనకు ఒక స్కోప్ వచ్చింది మంచిగా క్యాప్టెన్ కావడానికి. సో ఖచ్చితంగా అవుతాడని నేను లాస్ట్ వరకు అనుకున్నాను, బట్ అస్సలు జరగలేదు. ఇంకోటి ఇమాన్యుల్ కూడా, ఇమాన్యుల్కి సిల్లీ రీజన్ చెప్తుంది అసలు శ్రీజ. ఏం రీజన్ అంటే, ఆల్రెడీ నువ్వు క్యాప్టెన్ అయినావు కాబట్టి ఇంకా వేరే వాళ్ళు క్యాప్టెన్ కావడానికి నేను నిన్ను తీసేస్తున్నా అని చెప్తుంది. అసలు సిల్లీ అనిపిస్తుంది. ఎందుకంటే ఇమాన్యుల్ పాపం ఫస్ట్ క్యాప్టెన్ అయ్యిండు, అప్పుడు కూడా ఫస్ట్ మస్తు కష్టపడి మరి క్యాప్టెన్ అయ్యిండు. ఒక్క రోజులో అది స్పాయిల్ అయిపోయింది. ఏంది వదిలేసుకోండు, ఒక్కరోజు కూడా క్యాప్టెన్గా ఉండలేదన్నమాట, క్యాప్టెన్సీ పోయింది. మళ్ళీ ఇప్పుడు కష్టపడి ఆడిండు. సో ఆయనకు కూడా ఉంటుంది కదా క్యాప్టెన్గా, నేను ఆల్రెడీ ఫస్ట్ క్యాప్టెన్సీ పోయింది, ఆయన చేసినుంటే సరే నీకు ఆల్రెడీ చాయిస్ వచ్చిందని చెప్పొచ్చు. బట్ ఆయన చేయలేదు కదా క్యాప్టెన్సీ, ఫస్ట్ డేనే పోయింది. సో ఈ టైం ఈసారైనా వచ్చి ఉంటే చాలా బాగుండు అనిపించింది నాకైతే. సో శ్రీజ చెప్పింది సిల్లీ రీజన్. అసలు ఈ శ్రీజ డెమోన్ పవన్ వరస్ట్ పర్ఫార్మెన్స్ అని చెప్పాలి ఈరోజైతే ఎపిసోడ్లో. సో నాకైతే అస్సలు మంచిగా అనిపించలేదు. ఇంకా భరణి గారు ఏంటంటే ఇంకా రాముకి మాట ఇచ్చినాగా అని ఒక ఆల్రెడీ మాట ఇచ్చేసాడు అనమాట, నేను నిన్ను గెలిపిస్తా ఖచ్చితంగా అని. సో ఆయన మాట నిలబెట్టుకోవడానికి రాముని గెలిపిస్తాడు, రీతుని తీసేస్తాడు. రీతు అక్కడ రీతుకి డెమోన్ పవన్ హెల్ప్ చేస్తాడు, కానీ అది యూజ్లెస్ అయిపోయింది. ఇప్పుడు ఎంత హెల్ప్ చేసినా కానీ యూజ్లెస్, ఎందుకంటే ఆల్రెడీ రీతు ఓడిపోయింది, గెలవలే కదా. సో ఎంత చేసినా వేస్ట్. ఇప్పుడు ఈ 3 మెంబర్స్ మధ్యలో చాలా డిస్టర్బెన్స్ వస్తాయి నాకు అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఈ ముగ్గురు ఫ్రెండ్సే, పవన్ ఇంకా కళ్యాణ్ చాలా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ క్యాప్టెన్సీ నుంచి తీసేసిన తర్వాత నాకు తెలిసి కళ్యాణ్కి డెమోకి చాలా గొడవలు వస్తాయనిపించింది. ఎందుకంటే మేబీ కళ్యాణ్ చాలా హర్ట్ అయ్యిండు కాబట్టి మాట్లాడతాడో మాట్లాడడో అని ఒకటి అనిపిస్తుంది. ఒకవేళ నా ఫ్రెండేలే అని అనుకుంటే ఆయన మంచితనం, కానీ రీతుని కూడా అడిగినప్పుడు కూడా రీతు కూడా చెప్పేస్తుంది, నా కోసమే నేనే తీయమని చెప్పిన అని. రీతు కూడా చాలా స్వార్థంగా ఆలోచించింది అనిపించింది. కానీ అన్ని గేమ్లలో రీతు కూడా ఎఫర్ట్స్ పెట్టింది, పెట్టలే అని కాదు. కాకపోతే తన స్వార్థం తను చూసుకుందనమాట. సో నాకు అది నచ్చలేదు. సో మీకేమనిపించింది అనేది కామెంట్ చేయండి. నేను చెప్పింది రైట్ are wrong అనేది కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.